అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈ దొంగ బాబాలు స్వామీజీలు ఉంటారు కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ప్రజలు మోసం చేస్తూ కొన్ని ఆశ్రమాలు కట్టుకొని ఉంటారనమాట. కోటాను కోట్ల రూపాయలు సంపాదించి పీఠాధిపతులమి మేము ప్రజలకు సేవ చేస్తున్నాం అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటారు. చివరాఖరికి ఎవడో ఒకడు ఒక కేసు పెడితే బొక్కలో కూర్చుంటారు. వీళ్ళని విచారిస్తున్నప్పుడు వాళ్ళు చెప్పే మాటలు మనకే ఆశ్చర్యకరంగా ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తారంటే, మేము నిజం చెప్పం. అదేంటయ్యా మీరు నిజం చెప్పకపోతే ఎట్టా అంటే, మేము నిజం చెప్పము, మేము ఏది చెప్తామో అదే నిజం. అంటే పోలీసులు వాళ్ళని విచారించేటప్పుడు వాళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవి. వాళ్ళు ఏది చెప్తే అదే నిజం. ఇంకా రెండోది ఏంటంటే, మేము ప్రమాణం చెయ్యం, ఎటువంటి పరిస్థితిలో మేము దేవుడి మీద ప్రమాణం చెయ్యం, ప్రజలే మా మీద ప్రమాణం చేస్తారు. ఇక మూడో అంశం, ప్రజల ఆస్తులు దోచుకున్నావు, మోసపు మాటలు చెప్పావు, ఇదేమి దౌర్భాగ్యం అంటే, మేము దోచుకోలేదు, ప్రజలే మాకు నైవేద్యంగా ప్రసాదంగా ఇచ్చారు, మేము దాన్ని ప్రసాదంగా స్వీకరించాము అని చెప్తారు. ఈ మూడు పాయింట్లు జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా కనెక్ట్ అయిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డిని దేవుడిగా కూడా మీరు పూజించుకోవచ్చు ysrcp వాళ్ళు. ఎందుకంటే ఆయన నిజం చెప్పడు, ఆయన చెప్పేదే నిజంగా మనం నమ్మాలి. గతంలో ఎన్నో అబద్ధాలు చెప్పాడు, వాటిల్లో ఒకటి రెండే చెప్తా నేను, ఎందుకంటే ఆయన చెప్పేదంతా అబద్ధాలే. కానీ వాళ్ళ బాబాయ్ హత్య కేసు చంద్రబాబు నాయుడు గారు చంపేశారు అని చెప్పి అబద్ధం చెప్పాడు, కానీ అదే నిజమని మనం నమ్మాల. కోడికత్తి సీను నిన్నగాక మొన్న బులకరాయి, అంటే మీకు గుర్తుండే అంశాలే చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన చెప్పిందే మనం నిజమని నమ్మాలి, ఆయన మాత్రం నిజం చెప్పడు. ఇక రెండో అంశం, ప్రమాణం చెయ్యడు. నేను పలానా కులం పలానా మతం అని చెప్పడు. ఎవరన్నా ప్రశ్నిస్తే దాన్ని కుల మతాల మధ్య విద్వేషాలుగా, ప్రాంతాల మధ్య రచ్చగా దాన్ని చిత్రీకరించేటటువంటి ఒక సైకో బ్యాచ్ని తయారు చేస్తాడు. అసలు చెప్పడు, నేను పలానా కులము పలానా మతం అనేది ఆయన చెప్పడు. నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, బయటకు వస్తే హిందువులను గౌరవిస్తాను, ముస్లిమ్స్ని గౌరవిస్తాను, ఏమేమో చెప్తాడు. చెప్తే తప్పేంటి? నువ్వు ఏ మతం అయినా ఏ కులమైనా భుజాల మీద మోయడానికి లక్షలాది మంది ఉన్నారు ప్రజలు. నువ్వు ప్రజలకు మంచి చేస్తే, నీకు మంచి చేసే ఉద్దేశం లేదు కాబట్టి నీ కులం ఏంది నీ మతం ఏంది అనేది అస్సలు చెప్పవు. దాన్ని తప్పుదారి పట్టించుకోవడం కోసం నిన్న నా మతం మానవత్వం అని చెప్తున్నాడు ఆయన.
ఇంకా మూడో అంశం, ఆయన దోచుకోడు, ప్రజలే ఆయనకి నైవేద్యంగా ఇస్తాడనమాట. అంటే నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమ కేసులు ఉన్నాయి కదా ఆయన మీద, ఇవన్నీ ఏంటంటే ఆయన దోచుకున్నాయి కాదు, ప్రజలే నైవేద్యంగా సమర్పించారు. వాళ్ళ నాయన అధికారంలో ఉన్నప్పుడు, అంటే వాళ్ళ నాయనకి అధికారంలోకి ఇచ్చింది ఎవరు? ప్రజలే కదా. మరి వాళ్ళ నాన్న అర్థం పెట్టుకొని ప్రజల సొమ్ము దోచుకోవడంలో తప్పే ఉంది, మనమే నైవేద్యంగా ఇచ్చాం. కాబట్టి ఏంటంటే రేపటి నుంచి ysrcp వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి మీద కులాభిమానాన్ని వ్యక్తం చేసేవాళ్ళు కానీ ఆయన ఒక వ్యక్తిగా చూడకండి, ఆయన ఒక దేవుడిగా చూడండి. దేవుడికి ఉండాల్సినటువంటి లక్షణాలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిలో ఉన్నాయి. నేను చెప్తున్నాను, ఆయన ఏ కులమో చెప్పడు, ఏ మతమో చెప్పడు, నిజం అసలు చెప్పడు, ఏ ప్రమాణము చేయడు. అనవసరంగా గెలుక్కున్నాడు. ఈ లడ్డు వివాదంలో ఆయన పొరపాట తప్ప అనేది విచారణ చేసి తేల్చేవాళ్ళు. తర్వాత ఈ టీటీడీ కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ నేరుగా ఆయనకి ఏ నోటీసులు ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు నెలల క్రితం ఈ విషయం బయటపడింది అని. ఆయన రెండు నెలల తర్వాత చెప్పాడు అంటే ఆయన గొప్పతనాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అభినందించాల. ఈ విషయం బయట పెడితే ఎంత వివాదం అవుతుందో, ఎంత రచ్చ అవుతుందో, ఎక్కడ హిందువుల్లో గొడవలు వస్తాయో అని చెప్పి ఆయన ఆలోచించి రెండు నెలలు లేట్ చేసి ఉండొచ్చు. ఆయన వయసుకి అది కరెక్టే నాకు తెలిసి, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నతంగానే ఆలోచిస్తారు. సరే, ఆయన అన్నాడు. అన్న తర్వాత నీ దగ్గర నిజంగానే నీతి నిజాయితీ ఉంటే విచారణ జరపమని డిమాండ్ చేయాలి, లేదా నా పరువుకి భంగం కలిగించేటటువంటి మాటలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి కోర్టుకు వెళ్ళాలి. ఇవి రెండు వదిలేసి వెంకటేశ్వర స్వామి ముందే తొడగొట్టడానికి ప్రయత్నించారు. నిన్న తిరుమలకి వెళ్ళి తొడగొట్టడానికి ప్రయత్నించారు. వాస్తవంగా చెప్పాలంటే దానికి డిక్లరేషన్ అడ్డొచ్చిందని చెప్తున్నారు, ఏదో అందరూ కలిసి నన్ను నిర్బంధించారు. అది ఎంత అబద్ధం. జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టడు. హిందువుల మధ్య చీలిక తెచ్చే విధంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ముందు తొడగొట్టడానికి ప్రయత్నించాడు. మరి ఏ దేవుడు ఆయనకి మంచి మనసు ఇచ్చాడో దాన్ని విరమించుకున్నాడు. ఇది నిజంగా చెప్పాలంటే కొంత పాప ప్రాయశ్చిత్తమే నా దృష్టిలో. లేకపోతే ఆయన నేరుగా ఎవరు చెప్పినా వినడు. ఆయన ఇది తప్పు అని చెప్పినా, ఇది సరైన మార్గం కాదు, ఈ నిర్ణయం బాగుండదని చెప్పినా వినడంట ఆయన. ఆయన అంతర్గతమైనటువంటి విషయం ఏంటంటే, ఆయన అనుకున్నది ఏంటంటే అవకాశం దొరికింది, చంద్రబాబు నాయుడు గారి మీద ముప్పేట దాడి చేయాలంటే నేను తిరుమలకి వెళ్ళి అక్కడ తొడగొట్టాలి అనుకున్నాడు. ఎప్పుడైతే డిక్లరేషన్ అంశం బయటకు వచ్చిందో దాన్ని కూడా పక్కదారి పట్టిస్తూ నేను పదకొండు సార్లు వెళ్ళాను, పది సార్లు వెళ్ళాను, అప్పుడు లేని డిక్లరేషను ఇప్పుడు ఎందుకు అడ్డం వచ్చింది అని మాట్లాడుతున్నారు. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే, నీ బతుకే ఒక అబద్ధం, నీ నడకే ఒక అబద్ధం.
పన్నెండేళ్ల క్రితం నువ్వు ఏ క్షణాన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టేవో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కుంపట్లో పడున్నారు నీ జీవానికి. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని సర్వనాశనం చేశావు. ఇతను చెప్తున్నాడు ఆయన మతం మానవత్వం అంట. కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నాడంట. ఏ కులం మీద కక్షతో నువ్వు అమరావతిని నట్టేట ముంచి రెండు వందల డెబ్బై మంది రైతుల ప్రాణాలు పొట్ట పెట్టుకున్నావో జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీ గుండెల మీద చెయ్యేసుకొని సమాధానం చెప్పాలా? ఏ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి నువ్వు మూడు రాజధానుల అంశాన్ని తీసుకొచ్చుకున్నావో నీ గుండెల మీద చెయ్యేసుకొని నువ్వు ప్రమాణం చేయాలా? బైబుల్ మీద ప్రమాణం చేయాలా? నువ్వు కులాల మధ్య చిచ్చు పెట్టలేదా? అన్నదమ్ముల్లాగా ఉండే కమ్మ రెడ్ల మధ్య చిచ్చు పెట్టలేదా? ఈ రోజుకి కూడా నీ పెంపుడు కుక్క విజయసాయి రెడ్డి కమ్మోళ్ళ మీద ఎద్దేవా చేస్తూ పోస్టులు పెడుతున్నాడు. వాడిని కొట్టు చెప్పుతో ఫస్ట్, వాడిని చెప్పుతో కొట్టి పిచ్చి నా కొడక ఏం పనిరా ఇది, నాది ఏ కులమో అని చెప్పి ప్రజలు ఈరోజు నిలదీసే పరిస్థితికి వస్తే నువ్వు కమ్మోళ్ళ మీద ఎందుకు పడి ఆరుస్తున్నావురా అని చెప్పి వాడిని జుట్టు పట్టుకొని ఈడ్చుకొట్టు. అప్పుడు నువ్వు నిజాయితీని మేము నమ్ముతాం. అప్పుడు అడగం నీదే కులం అని కూడా అడగం. ఈరోజు మేము ఎందుకు అడుగుతున్నామంటే కులాల మధ్య చిచ్చు పెడుతున్నావు నువ్వు. ఈరోజు నీ సోషల్ మీడియా వారియర్స్, నీ స్పోక్స్ పర్సన్స్ నీచాతి నీచమైన భాషను మాట్లాడుతున్నారు ఈరోజు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ, కొన్ని టీవీ డిబేట్లోకి వచ్చేసి వాళ్ళ సొంత ఛానల్స్లో కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కమ్మోళ్ళని నానా బూతులు తిడుతున్నారు. మరి మేము ఏ విధంగా బతకాలి? ఈరోజు ఒరిజినల్ రెడ్లు మేము. ఈరోజు వాళ్ళు పై స్థాయిలోకి ఎదిగితే మమ్మల్ని తొక్కి తోలు తీరా నీ జీవానికి. మా తరం సరే మేము మమ్మల్ని మేము కాపాడుకోగలం. రేపు వచ్చే తరానికి నువ్వా దిక్కు, నువ్వు కాదా చిచ్చు పెట్టేది కులాల మధ్య? మానవత్వం ఉందా నీకు అసలుకి? ఏదో నీతులు మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడేస్తున్నావు. ఏం తిరుమలకి వెళ్ళి డిక్లరేషన్ ఇస్తే, ఆ డిక్లరేషన్ అంటే అదేం పెద్ద అంశం కాదండి. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను అని చెప్పి సంతకం పెట్టడం. నమ్మకం లేకుండానే ఇన్నేళ్ళు వెళ్ళావా? ఎందుకు ఈరోజు తోకముడిచి ఇంట్లో దాక్కున్నావు? అంటే హిందువులను మోసం చేయాలనే కదా. క్రిస్టియన్స్ మీద, వాళ్ళ క్రిస్టియన్స్ ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టడం కాదా ఇంతకాలం నువ్వు అక్కడికి వెళ్ళి పూజలు పునస్కారాల్లో పాల్గొనటం? అటు క్రిస్టియానిటీని అవమానించావు, ఇటు హిందువుల్ని అవమానించావు. ఈరోజు చెప్పుకోవడానికి సమాధానం లేక ఉప్పు గంతలేస్తున్నావు. ప్రజలు దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. చెప్పేది అబద్ధం, దొంగ ప్రమాణాలు. అతని వ్యక్తిత్వమే ఒక అబద్ధాల పునాది అన్నమాట. దయచేసి అర్థం చేసుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.